ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మా మాతాపిత పాద పంకజోభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమో నమః. ఈరోజు మనం శ్రీ లలితా నవరాత్రి మహోత్సవాలలో కలశారాధన గురించి మనం తెలుసుకుందాం. నవరాత్రులు అనేసరికి ప్రప్రథమంగా ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది చక్కని పళ్ళెం, పళ్ళెంలో బియ్యం, బియ్యం మీద కలస పాత్ర, కలస మీద చక్కని కొబ్బరికాయ. అసలు కలసకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? కలసకి అంత ప్రాధాన్యత ఎందుకు ఇవ్వబడింది? అసలు కలసలో ఉన్నటువంటి పవిత్ర జలాలను నవరాత్రి మహోత్సవాలు అబ్బిన తర్వాత వాటిని ఏ విధంగా వినియోగించుకోవాలనేది ఈరోజు మనం తెలుసుకుందాం. నవరాత్రులందు అనగా దేవీ నవరాత్రులు, వారాహి నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు, శ్రీ లలిత త్రిపుర సుందరి నవరాత్రులు. ఈ నవరాత్రుల యందు కలసలు దేనికి పెట్టుకున్నాము అనేది తెలుసుకునే ముందు అసలు కలస ఎలా పెట్టాలి అనేది తెలుసుకుందాం. చాలా వరకు మనం తండులాల మీద కలస పెట్టడం అనేది జరుగుతుంది. అయితే విశేషంగా ఏంటంటే పుట్టమన్ను కానీ లేదా పుట్టమన్ను, అలాగే ఏనుగు తొక్కిన మన్ను, రథము తొక్కినటువంటి మన్ను, ఒంటె, గొర్రె, అలాగే నల్లని కుక్క, ఇది కాలభైరవ స్వరూపం, క్షేత్రపాలకం, ఎటువంటి తెల్లని వెంట్రుకలు లేనటువంటి నల్లని కుక్క తొక్కినటువంటి మన్ను, అలాగే గ్రామం నడిబొడ్డునున్నటువంటి మన్ను, ఈ 7 రకాల మన్నులు తీసుకుని చక్కగా పాలికలతో పాటు కలశ స్థాపన చేసే క్రింద ఆ పళ్ళెంలో వీటిని పోసి దాని మీద మన శక్తి కొద్దీ కుండతో కానీ ఇత్తడి పాత్రతో కానీ ఇలా పాత్ర ప్రయోగాన్ని కూడా తీసుకొని అందులో నీరు పోసి ఆ నీటిలో అష్టగంధము, లవంగాలు, యాలికలు, జాజులు, జాపత్రి ఇటువంటి సుగంధ ద్రవ్యాల యొక్క చూర్ణమును మిశ్రితం చేసుకోవాలి. అలానే చాలా వరకు కలస మీద మనం చూస్తూ ఉంటాం, 2 మామిడి కొమ్మలు పెట్టి ఊరుకుంటూ ఉంటున్నారు. కారణం ఏంటి అంటే ఆ 2 మామిడి కొమ్మలు మాత్రమే పెట్టడానికి అవి మాత్రమే మన వాళ్ళకి చాలా సులువుగా దొరికేటువంటి పత్రిక ఉండడం వలన మామిడి కొమ్మలు మాత్రమే పెట్టి వదిలేస్తున్నారు. అలా కాకుండా పంచపల్లవాలు అని ఉంటాయి. మేడి అంటే బ్రహ్మ మేడి తీసుకోవాలి, జువ్వి, మర్రి, మామిడి, రావి, ఈ 5 పంచాయతనానికి ఆలు ఆలుగా నిలబడి ఉంటాయి. వీటిని తీసుకొని పంచపల్లవాలను కూడా కలసయందు ఉంచి నారికేళాన్ని ఉంచి అప్పుడు చక్కగా ప్రాణప్రతిష్టాపన చేసి ఈ 9 రోజులు కలశారాధన చేయాలి. ఇంత విశేషంగా 9 రోజుల పాటు కలశారాధన చేసిన తరువాత అందులో ఉండేటువంటి ద్రవ్యాన్ని, విశేష జలాన్ని ఏం చేయాలి? ఇప్పుడు కామ్యాన్ని బట్టి ఆరాధనా విధానం ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానమైనటువంటి కోరిక ఉంటుంది.
అయితే లలితా త్రిపుర సుందరి యొక్క నవరాత్రి మహోత్సవాలలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, ఒక్కొక్క ఆభరణలోని ఉండేటువంటి దేవతారాధన చేస్తున్నప్పుడు ఒక్కొక్క గ్రహానికి సంబంధించినటువంటి దోషము నిర్మూలింపబడి ఉంటుంది. ఈ విధంగా నవావరణలు చేసేటప్పుడు నవగ్రహాలకు సంబంధించినటువంటి దోషాలు నిర్మూలతం చెందుతూ ఉంటాయి. ఇందులో ఇంకొక మర్మం ఏమిటి అంటే, శ్రీచక్ర యంత్రమును గాని మేరును గాని కలసయందే నిక్షిప్తము చేసి ఆరాధన చేయడం వలన ఇంకా తేజస్సు, ఇంకా ధార్మికత, ఇంకా అమ్మవారి యొక్క దివ్య శక్తులు అందులో నిక్షిప్తమై ఉంటాయి. అంత విశేషమైనటువంటి జలాలను వారి ఇష్టాలని ముందుగానే చెప్పుకుంటాం కాబట్టి కళ్యాణార్థి వినియోగించుకోవచ్చు, కాలసర్పదోష నివారణార్థి కూడా వినియోగించుకోవచ్చు.